గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం.
ఆరో అధ్యాయం ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
అక్కడ ఏమని రాయబడింది?
ఏమని రాయబడింది?
మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
ఎందుకు ఈ మాటలు ఈరోజు మీతో మాట్లాడాలని నేను అనుకుంటున్నానంటే,
ఎందుకు ఈ మాటలు ఈరోజు మీతో మాట్లాడాలని నేను అనుకుంటున్నాను అంటే,
మనము గడిచిన కొన్ని దినాల నుండి కూడా సోషల్ మీడియాలో లేదా న్యూస్ ఛానల్స్లో, టీవీ వార్తల్లో చాలా బాగా వైరల్ అవుతూ చక్కర్లు కొడుతున్నటువంటి ఒక భయంకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే, మన ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యంగా పిలువబడుతున్నటువంటి అమెరికా, ఆ అమెరికాలో కాలిఫోర్నియా అనే ప్రాంతంలో, ఆ కాలిఫోర్నియా అనే ప్రాంతంలో the richest సిటీగా పిలువబడుతున్నటువంటి లాస్ ఏంజల్స్ అగ్నికి ఆహుతైపోయింది.
మనము గడిచిన కొన్ని దినాల నుండి కూడా సోషల్ మీడియాలో లేదా న్యూస్ ఛానల్స్లో, టీవీ వార్తల్లో చాలా బాగా వైరల్ అవుతూ చక్కర్లు కొడుతున్నటువంటి భయంకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే, ప్రపంచ దేశాల్లో రాజ్యంగా పిలువబడుతున్నటువంటి అమెరికా, అమెరికాలో కాలిఫోర్నియా అనే ప్రాంతంలో, కాలిఫోర్నియా అనే ప్రాంతంలో the richest సిటీగా పిలువబడుతున్నటువంటి లాస్ ఏంజల్స్ అగ్నికి ఆహుతైపోయింది.
వైల్డ్ ఫైర్, కారు చిచ్చు చేత కాల్చబడింది అనే వార్త ఇప్పుడు చాలా వైరల్గా మారింది.
కారు చిచ్చు చేత కాల్చబడింది అనే వార్త చాలా వైరల్గా మారింది.
ఆ వార్త చూచిన లేకపోతే ఆ వార్తను విన్న అనేక మంది యొక్క హృదయాలలో కలవరం పుట్టింది, ఒక రకమైనటువంటి భయము కలిగింది.
ఆ వార్త చూచిన, ఆ వార్తను విన్న అనేక మంది యొక్క హృదయాలలో కలవరం పుట్టింది, ఒక రకమైనటువంటి భయం కలిగింది.
ఎందుకు అసలు లాస్ ఏంజల్స్ కాలిపోయింది?
ఎందుకు లాస్ ఏంజల్స్ కాలిపోయింది?
అది కాలిపోవడానికి, కారు చిచ్చుకి అది ఆహుతైపోవడానికి, ఆ వైల్డ్ ఫైర్ చేత అది కాల్చబడ్డానికి గల కారణం ఏంటి అని ఒక్కసారి మనము పరిశీలన చేయగలిగితే, ఒక్కసారి లాస్ ఏంజల్ గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడుతాను.
కాలిపోవడానికి, కారు చిచ్చుకి ఆహుతైపోవడానికి, వైల్డ్ కాల్చబడడానికి గల కారణం ఏంటి మనం పరిశీలన చేయగలిగితే, లాస్ ఏంజల్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడతాను.
లాస్ ఏంజల్ అన్నది ప్రపంచ దేశాల్లోనే రిచెస్ట్ సిటీస్లో నాలుగో స్థానంలో ఉన్నటువంటి సిటీ.
లాస్ ఏంజల్ ఈ ప్రపంచ దేశాల్లోనే రిచెస్ట్ సిటీస్లో నాలుగో స్థానంలో ఉన్నటువంటి సిటీ.
అంతేకాదు, ఆ సిటీలో ఎక్కువగా ఎవరు నివాసం చేస్తారంటే బాగా రిచెస్ట్ పర్సన్స్, రెండు Hollywood actors.
అంతేకాదు, ఆ సిటీలో ఎక్కువగా ఎవరు నివాసం చేస్తారంటే బాగా రిచెస్ట్ పర్సన్స్, Hollywood Actors.
Hollywood actors నివాసం చేసేటువంటి స్థలము, రిచెస్ట్ పర్సన్స్ ఆ నివాసం చేసేటువంటి స్థలము.
Hollywood actors నివాసం చేసేటువంటి స్థలం, రిచెస్ట్ పర్సన్స్ నివాసం చేసేటువంటి స్థలం.
మూడు, ఆ రిచెస్ట్ సిటీగా పిలువబడుతున్నటువంటి లాస్ ఏంజల్స్లో మూడవదిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలలో దేవుణ్ణి నమ్మని శాతం ఎక్కువగా ఉన్నారు అక్కడ.
మూడు, రిచెస్ట్ సిటీగా పిలువబడుతున్నటువంటి లాస్ ఏంజల్స్ లో మూడవదిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలలో దేవుని నమ్మని శాతం ఎక్కువగా ఉన్నారు.
అంటే దేవుణ్ణి నమ్మరన్నమాట వారు.
దేవుని నమ్మరన్నమాట వారు.
సో అటువంటి ఆ సిటీ ఈ రోజున ఏమైపోయిందో తెలుసా?
అటువంటి ఆ సిటీ ఈ రోజున ఏమైపోయిందో తెలుసా?
ఒక పాడు దెబ్బగా అది మారిపోయింది.
ఒక పాడు దెబ్బగా అది మారింది.
ఎందుకు మారింది అని అంటే ఒక విషయం.
ఎందుకు మారింది అంటే విషయం ఏంటో విషయం, లాస్ ఏంజల్స్ లో అది కారు చిచ్చుకి కాక ఐదు రోజుల క్రితం ఆ యొక్క ప్రాంతంలో, ఆ పట్టణంలో
ఏంటో విషయం అంటే, ఈ లాస్ ఏంజల్స్లో అది కారు చిచ్చుకి గురి కాక మునుపు ఐదు రోజుల క్రితం ఆ యొక్క ప్రాంతములో, అనగా ఆ పట్టణములో ఒక సెలబ్రేషన్ జరిగింది, గోల్డెన్ గ్లోబ్ అనే సెలబ్రేషన్.
సెలబ్రేషన్ జరిగింది. గోల్డెన్ గ్లోబ్ అనే సెలబ్రేషన్.
ఆ సెలబ్రేషను లోనికి అది హాలీవుడ్ యాక్టర్స్కి సంబంధించిన సెలబ్రేషన్.
సెలబ్రేషన్ లో అది హాలీవుడ్ యాక్టర్స్ సంబంధించిన
అక్కడ ఆ యొక్క ఫంక్షన్కి హాలీవుడ్ యాక్టర్స్ అందరూ కూడా హాజరయ్యారు, ఆనందించారు, సంతోషించారు.
అక్కడ ఆ ఫంక్షన్కి అందరూ కూడా హాజరయ్యారు, ఆనందించారు, సంతోషించారు.
చాలా చక్కగా త్రాగుతూ చిందులేస్తూ ఆ యొక్క ఫంక్షన్ని వారు ఎంజాయ్ చేశారు.
చాలా చక్కగా త్రాగుతూ చిందులేస్తూ ఆ యొక్క ఫంక్షన్ వారు ఎంజాయ్ చేశారు.
ఆ ఫంక్షన్కి హోస్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆమె పేరు కూడా నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను, నిక్కీ గ్లెస్సర్.
ఫంక్షన్కి హోస్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆమె పేరు కూడా నేను చెప్పాలని ఆశపడుతున్నాను, నిక్కీ గ్లెస్సర్.
నిక్కీ గ్లెస్సర్ అనే ఆమె ఒక మాట ఆ యొక్క గోల్డెన్ గ్లోబ్ ఆ ఫంక్షన్లో మాట్లాడింది.
నిక్కీ గ్లెస్సర్ అనే ఆమె ఒక మాట ఆ యొక్క గోల్డ్ ఆ ఫంక్షన్లో మాట్లాడే మాట అంటే ఒకసారి
ఏంటి మాట అంటే ఒకసారి వినండి.
Creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions.
మనం విన్నాం ఏంటి?
సో మనం విన్నాం ఏంటి, God is zero అంటే దేవుడే లేడు, మా జీవితాల్లో దేవునికి చోటే లేదు,
గాడ్ is zero అంటే దేవుడే లేడు, మా జీవితాల్లో దేవునికి చోటే లేదు, మా బ్రతుకులలో లేకపోతే మా పట్టణములో దేవునికి చోటు లేదు, ఇంకా చెప్పాలంటే మేమే దేవుళ్ళము అన్న స్లోగన్ ఆమె వినిపించింది.
లేకపోతే మా దేవునికి చోటు లేదు, ఇంకా చెప్పాలంటే మేమే దేవుళ్ళము స్లోగన్ ఆమె వినిపించింది.
అక్కడికొచ్చినటువంటి సెలబ్రిటీస్లు వాళ్ళందరూ కూడా ఆ స్లోగన్కి ఏం చేశారు తెలుసా?
వచ్చినటువంటి సెలబ్రిటీస్ అందరూ కూడా స్లోగన్కి ఏం చేసింది తెలుసా?
సపోర్ట్గా కేకలు వేస్తూ, విజిల్ వేస్తూ, ఎస్ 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 అంటూ వారు ఏం చేస్తారు తెలుసా?
సపోర్ట్గా కేకలు వేసి ఎస్ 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 అంటూ వారు ఏం చేస్తారు తెలుసా?
ఆమెకి ఆమె చెప్పిన మాటకి సపోర్ట్ చేశారు.
ఆమె చెప్పిన మాటకి సపోర్ట్ చేశారు.
ఇది జరిగి ఐదు రోజులు అవుతుంది.
జరిగి ఐదు రోజులు అవుతుంది.
ఈ యొక్క లాస్ ఏంజల్స్లో నాలుగు చోట్ల కారు చిచ్చు అంటుకుని విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అది పట్టణం అంతా వ్యాపించేసింది.
ఈ యొక్క లాస్ ఏంజల్స్ లో నాలుగు చోట్ల కారు అంటుకుని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో పట్టణమంతా వ్యాపించేసింది.
ఎంత భయంకరంగా వ్యాపించిందని అంటే ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడ ఉన్న ప్రజలు మారిపోయారు.
ఎంత భయంకరంగా వ్యాపించింది అంటే చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ప్రజలు మారిపోయారు.
సడన్లీ ఏంద్ర సస్యశ్యామలంగా నిమ్మలంగా ఉన్నటువంటి ప్రాంతం సడన్గా ఈ వైల్డ్ ఫైర్తో ఎందుకు నిండిపోయింది అర్థం కాక వారి కళ్ళ ముందే వారి యొక్క భవనాలు, భవంతులు, వారు విలువైనటువంటి కార్స్, విలువైనటువంటి వస్త్రాలు, విలువైనటువంటి ఆభరణాలు, విలువైనటువంటి ప్రతిదీ కూడా కాలిపోతుంటే నిస్సహాయ పరిస్థితులు, ఏమీ చేయని పరిస్థితిలో వారందరూ కూడా నివ్వెరపోతూ చూస్తూ ఉన్నారు.
సడన్లీ సస్యశ్యామలంగా నిమ్మలంగా ఉన్నటువంటి వైల్డ్ ఫైర్తో ఎందుకు అర్థం కాక వారి కళ్ళ ముందే వారి భవనాలు, భవంతులు, వారి విలువైనటువంటి విలువైనటువంటి వస్త్రాలు, విలువైనటువంటి ఆభరణాలు, విలువైనటువంటి ఏమీ చేయని పరిస్థితిలో చూస్తూ అంతేకాదు, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చెప్పింది, మేమేమీ చేయలేము.
అంతేకాదు ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చెప్పింది, మేమేమీ చేయలేం, చేతులు ఎత్తేసింది. ఎందుకంటే కొన్ని వేల మంది ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫైర్స్ని అదుపు చేయడానికి ప్రయత్నించినా అది అదుపు కాలేదండి.
ఎందుకంటే వేల మంది ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్స్ ప్రయత్నించిన అదుపు కాలేదు.
ఎంత భయంకరంగా ఎప్పుడు కూడా అమెరికాలో కారు చిచ్చు ఏం చేయలేదు తెలుసా?
భయంకరంగా కూడా అమెరికాలో ఏం చేయలేదు తెలుసా?
సంభవించలేదండి. ఎందుకు సంభవించిందంటే ఒకటి, వారు దేవుని మీద వ్యతిరేకముగా తిరిగినందున.
సంభవించిందంటే ఒకటి, దేవుని మీద వ్యతిరేకముగా తిరిగినారు.
ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది చూడండి, మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరులో ఏమనుందో తెలుసా?
ఒక మాట చూడండి,
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
నువ్వు ఎవరినైనా విమర్శించు, ఎవరికైనా వ్యతిరేకంగా మాట్లాడు ఈ లోకంలో మనిషికి, కానీ దేవునికి వ్యతిరేకంగా, దేవుణ్ణి విమర్శిస్తూ దేవునికి కోపాన్ని పుట్టించే విధంగా నువ్వు మాట్లాడినావంటే జాగ్రత్త, నీ ప్రతి మాటకు కూడా నువ్వు లెక్క చెప్పాలి.
ఎవరినైనా విమర్శించు, ఎవరికైనా వ్యతిరేకంగా మాట్లాడు ఈ లోకంలో మనిషి దేవునికి వ్యతిరేకంగా, దేవుణ్ణి విమర్శించు, దేవునికి కోపాన్ని పుట్టించే విధంగా మాట్లాడినావంటే జాగ్రత్త, మాటకు కూడా నువ్వు లెక్క చెప్పాలి.
ఆ రోజున వారు చేసినటువంటి, వారు మాట్లాడినటువంటి మాట, వారు అక్కడ చేసినటువంటి పని దేవునికి నచ్చలేదండి.
ఆ రోజున వారు చేసినటువంటి, వారు మాట్లాడినటువంటి మాట, వారు అక్కడ చేసినటువంటి పని నచ్చలేదు.
దేవుడు చాలా ప్రేమమయుడు. మీరు అనుకోవచ్చు, ఏంటి దేవుడు ఎంత ఉగ్రతను కురిపిస్తాడా?
చాలా ప్రేమమయుడు. మీరు అనుకోవచ్చు, ఏంటి దేవుడు ఎంత
ఎస్.
ఎస్ బైబిల్ గ్రంథంలో మనం చూడలేదు.
ఏ బైబిల్ గ్రంథంలో మనం చూడలేదా? సొదొమ గొమొర్రా పట్టణం ఏమైపోయింది?
మన పట్టణం ఏమైపోయింది?
దేవుడు చెప్పకుండా ఏ పట్టణాన్ని కూడా పాడు చేయడు.
చెప్పకుండా ఏ పట్టణాన్ని కూడా పాడు చేయడు.
దేవుడు ముందుగానే తన దూతల్ని పంపిస్తాడు, ప్రవక్తల్ని పంపిస్తాడు, దైవజనుల్ని, సేవకుల్ని పంపించి వారికి వార్నింగ్ ఇస్తాడు.
దేవుడు ముందుగానే పంపిస్తాడు, ప్రవక్తల్ని పంపిస్తాడు, దైవజనుల్ని పంపించి వారికి వార్నింగ్ ఇస్తాడు.
వార్నింగ్ వింటే దేవుడు వారిని క్షమించి వారిని విడిచిపెడతాడు.
వార్నింగ్ వింటే దేవుడు వారిని క్షమించి వారిని విడిచిపెడతాడు.
వార్నింగ్ని ఖాతరు చేయకపోతే, వినకపోతే తప్పకుండా ఆయన ఉగ్రతకు గురవుతుందండి.
వారిని చేయకపోతే, వినకపోతే
సొదొమ పట్టణాలు కూడా, సొదొమ గొమొర్రా రెండు పట్టణాలని కూడా దేవుడు అగ్ని చేత కాల్చేసాడు.
సొదొమ సొదొమ రెండు పట్టణాలు కూడా
ఎందుకు తెలుసా? చెప్పాడు ఆల్రెడీ, ఒరే మీరు చేస్తున్న పాపం నుండి బయటికి రండిరా, మీరు చేస్తున్న పాపం దేవుని దృష్టికి చాలా ఘోరంగా ఉందంట, రండి బయటికి అని సొదొమ గొమొర్రా పట్టణాల గురించి దేవుడు వార్నింగ్ ఇచ్చినప్పుడు కూడా వారు వినలేదండి.
చెప్పాడు ఆల్రెడీ, చేస్తున్న పాపం నుండి బయటికి మీరు చేస్తున్న పాపం చాలా ఘోరంగా ఉందంట. సొదొమ గొమొర్రా పట్టణాల గురించి దేవుడు వార్నింగ్ ఇచ్చినప్పుడు కూడా వారు వినలేదండి.
ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు తెలుసా?
వారు చూస్తుండగానే కళ్ళ ముందే ఆ యొక్క పట్టణాన్ని దేవుడు బూడిద చేసేసాడు.
కానీ కళ్ళ ముందే దేవుడు బూడిద చేశాడు.
అంతేకాదు, నోవాహు కాలంలో కూడా మనం చూసినప్పుడు, నోవాహు కాలంలో కూడా దేవుడు వాడను చేయమని నోవాహుకు ఆజ్ఞాపించినప్పుడు నోవాహు వాడను తయారు చేస్తూ కూడా సువార్త ప్రకటించాడు.
నోవహు కాలంలో కూడా మనం నోవహు కాలంలో కూడా దేవుడు వార్నింగ్ చేయమని నోవహు ఆజ్ఞాపించినప్పుడు నోవహు వారిని తయారు చేస్తూ కూడా సువార్త ప్రకటించాడు.
ఇదిగో జలప్రలయం రాబోతుందంట, దేవుడు నన్ను వాడను తయారు చేయమన్నాడు, ఈ వాడ ఎక్కిన వాడు మాత్రమే తప్పకుండా సురక్షితంగా ఉంటాడంట, రక్షింపబడతాడంట, రండిరా అని చెప్పి ఎంతో మందికి సువార్త ప్రకటించినప్పటికీ కూడా ఎవ్వరు కూడా మాటను ఖాతరు చేయలేదండి.
ఇదిగో జలప్రలయం దేవుడు వాడు తయారు చేయమన్నాడు, ఈ వాడు ఎక్కిన వాడు మాత్రమే రండిరా అని చెప్పి సువార్త ప్రకటించినప్పటికీ కూడా ఎవరు కూడా మాటను
ఎవ్వరు వినలేదు ఆ మాట.
ఎవరు వినలేదు ఆ మాట.
కానీ తర్వాత ఎప్పుడు తెలిసింది వాళ్ళకి?
తర్వాత నీళ్ళు వచ్చిన
పీక లోతు నీళ్ళు వచ్చిన తర్వాత అర్థమైంది. సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకముల చేత కాల్చబడుతున్నప్పుడు ఆ ప్రజలందరూ కేకలు వేశారు, అయ్యో అయ్యో అయ్యో, నీ మాట మేము వినలేకపోయి మమ్మల్ని క్షమించని చెప్పి అప్పుడు అడిగారు దేవుణ్ణి.
పట్టణాలు అయ్యో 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 క్షమించని చెప్పి అడిగారు దేవుడు.
ఈరోజు దేవుడు చెప్పకుండా ఏ పని చేయడండి.
దేవుడు చెప్పకుండా ఏ పని చేయడు.
ఆల్రెడీ మీరు గమనించండి, లాస్ ఏంజిల్స్ కాలపోయే ముందు కూడా ఒక ప్రాఫిట్ అక్కడ ఏం చేస్తుందంటే సువార్త ప్రకటిస్తుంది.
కాలిపోయే ముందు కూడా ప్రాఫిట్ అక్కడ ఏం చేస్తుంది? సువార్త ప్రకటిస్తుంది.
అది కూడా చూడండి ఈ వీడియోలో
అది కూడా చూడండి.
Los Angeles, there is a wrath coming to this city, and I prophetically speak it out loud as a warning. You think all this debauchery, all this sin is going unnoticed? You think getting drunk, smoking weed, sex before marriage, homosexuality, transgender, all of that, you think that God doesn't see it? God says it's an abomination.
ఏమని ప్రకటిస్తుందో తెలుసా? మీరు ఇప్పటికైనా మీ పాపాలు విడిచిపెట్టి దేవుని వైపు తిరగండి, ఇప్పటికైనా మీ పాపాలు విడిచిపెట్టి దేవుని వైపు తిరగండి. మీరు తిరగని యెడల సొదొమ గొమొర్రా పట్టణాలకి ఆ సంభవించిన గతే ఈ పట్టణానికి కూడా సంభవించబోతుందని చెప్పి ఆమె ద్వారా దేవుడు మాట్లాడాడు. కానీ ఎవరైనా విన్నారా?
వినలేదు. ఈరోజు నేను అంటాను, దేవుని మాట విని నువ్వు తిరిగితే నువ్వు సురక్షితంగా ఉండగలుగుతావు.
దేవుని మాట విని నువ్వు తిరిగితే సురక్షితంగా ఉండగలుగుతావు.
దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా ఆయన ఉగ్రతకు గురవుతావు.
దేవుని మాట ఇష్టానుసారంగా జీవితాన్ని సహోదరి సహోదరు
బైబిల్ గ్రంథంలో ఆయన మాటను విని, ఆయన ఇచ్చిన వార్నింగ్ విని తమ పట్టణాన్ని కాపాడుకున్నారు నినివేవారు.
ఆయన మాట ఆయన ఇచ్చిన వార్నింగ్ విని ఉన్నారు నినివే.
ఈ రోజున నీ కుటుంబాన్ని లేదా నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ రాష్ట్రాన్ని, నీ దేశాన్ని నువ్వు కాపాడుకోవాలని అనుకుంటే నువ్వు దేవుని వైపుకి తిరుగు, దేవుని మాట విను.
రోజున నీ కుటుంబాన్ని, జీవితాన్ని, రాష్ట్రాన్ని, నీ దేశాన్ని కాపాడుకోవాలని దేవుని వైపు
లేదు ఆయన మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తానంటావా, నీకు నచ్చినట్లుగా బ్రతుకుతానంటావా, జాగ్రత్త.
లేదు ఇష్టానుసారంగా నచ్చినట్టు బ్రతుకుతానంటే రోజు రాబోతుంది భయంకరమైన
ఒక రోజు రాబోతుంది భయంకరమైన ఉగ్రత. ఆ ఉగ్రత దినము నుండి నిన్ను తప్పించేవాడు ఎవడుండడు.
తప్పించేవాడు ఎవడు?
గమనించుకో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా సరి చేసుకో.
నీతో మాట్లాడుతుండగా.